మన పాఠశాలకు కానీ అట్లనే మీ యొక్క సార్కి కానీ మీరు ఇచ్చే గురుదక్షిణ అనేది ఇక ఆయనకు అదే సరిపోతుంది అనమాట, అదే ఆనందం అనమాట. అరే నా దగ్గర నేర్చుకున్న పిల్లలు రాష్ట్ర స్థాయిలో దేశ స్థాయిలో పోయారంటే మీరు ఇచ్చే గురుదక్షిణ అంతకంటే ఇంకొకళ్ళు వాళ్ళు ఆయన ఆశించే రకం కాదు, ఆశించట్లేదు కూడా. మీరు ఇదే రకంగా మంచి మంచి స్పోర్ట్స్ ఈవెంట్స్లో పాల్గొని మన పాఠశాలకి మన జిల్లాకి మంచి పేరు తేవాలని చెప్పి, అట్లనే మీ తల్లిదండ్రులు కూడా మంచి పేరు తేవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
1, 2, 3, 4, 5.
Hi అందరికీ. పేరెంట్స్ ప్రతి ఒక్కరూ మీ పిల్లల్ని మార్షల్ ఆర్ట్స్లో జాయిన్ చేయించండి. వాళ్ళ జీవన విధానంలో మార్షల్ ఆర్ట్స్ ఒక భాగం కావాలి. ఇలాంటి మార్షల్ ఆర్ట్స్ వల్ల వాళ్ళ భవిష్యత్తులో ఎటువంటి పరిస్థితి సిచ్యువేషన్ వచ్చినా ధైర్యంగా ఎదుర్కొని ముందుకు వెళ్తారు. భవిష్యత్తు భారతదేశం ప్రస్తుతం ఉన్న చిన్నారుల చేతుల్లోనే ఉంటుంది. మన భవిష్యత్తు భారతదేశం బాగుండాలంటే ప్రజెంట్ ఉన్న చిన్నారులు చాలా యాక్టివ్గా ఉండాలి. అందుకే ప్రతి ఒక్కరూ చిన్నారులను ప్రోత్సహించండి. వాళ్ళు ఏ రంగంలో ఉంటే ఆ రంగంలో వాళ్ళకు నచ్చిన డ్రీమ్స్ని పేరెంట్స్ ప్రతి ఒక్కరూ వాళ్ళకు సపోర్ట్గా ఉండండి. ఈ వీడియో మీకు మోటివేషన్గా ఉంటుందని ఆశిస్తూ చివరి వరకు చూడండి గైస్.
Double sword Shivateja. Azmi. Kata. Azmi.
She. Go. Go. Rook. Such. Hutch. Go. Just out.
1, 2, 1, 2, okay. 1, 2, okay, deadlift. 2, 3, 4, 5, big shout. Here. Once I repeat. 1, 2, 3, 4, 5, shout. Alert. Ashen. Right, hers. Alert. Ashen. Right, hers. Alert. Ashen. Right, hers. Alert. Ashen. So this are like me. నా హ్యాండ్స్ చూడండి ఒకసారి. Okay. 1, 2, okay, 2, 3, 4, 5, big shout. Here. Once I repeat. 1, 2, 3, 4, 5, shout. Ashen. Right, hers. Alert. Straight look and power punch. 1 minute. Change your hand.
Guys, రెగ్యులర్గా karate, martial arts లాంటి యుద్ధ కళలు మీ పిల్లల్ని జాయిన్ చేయించండి.
This are me. 1 minute. 1, 2, 3, 4, 5, big shout.
వీటి వల్ల వాళ్ళ brain focus function ఎక్సలెంట్గా గ్రోత్ అవుతుంది.
Once I repeat. 1, 2, 3, 4, 5, shout.
ఎట్ the same time వాళ్ళ లైఫ్లో వాళ్ళ డ్రీమ్స్, వాళ్ళ గోల్స్ కూల్గా అచీవ్ చేస్తారు.
Next. 3, 4, 5, shout. 1, 2, 3, 4, 5, shout. 1, 2.
Sub inspector Satish సార్ని రెండు విషయాలు పిల్లలు ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
నన్ను ముందుగా ఇంత మంచి కార్యక్రమాన్ని ఆహ్వానించిన Sridhar sir and state president Chandrasekhar గారు మరియు స్కూల్ ప్రిన్సిపల్ మేడం అందరు కూడా all of you good morning. Happy అందరూ? నాకు మాత్రం మంచి హ్యాపీ అనిపిస్తుంది మిమ్మల్ని చూస్తూ ఉంటే. ఒక నాకు మహేష్ బాబు సినిమా గుర్తు వస్తుంది అనమాట. అతడు సినిమాలో మహేష్ బాబు తెలుసుగా గోడ గుద్ద పగిలిపోతుంది, అట్లా అట్లా కనపడతా ఉంది మీ దగ్గర స్ట్రెంత్ అనేది అట్లా కనపడతా ఉంది అనమాట. చూసారా సినిమా? మహేష్ బాబు సినిమా అతడు సినిమా చూసారా?
దాంట్లో గోడ కుదిరితే పగిలిపోతుంది, చూసారు కదా, అట్లా కనపడుతున్నారు అనమాట. జాగ్రత్త మరి, ఈ గోడలు అయితే ఉంచండి, పగలగొట్టద్దు మీరు ఎవరు కూడా. ఇంకోటి అసలు విషయానికి వస్తే, మీరు ఎంత ఫిజికల్ స్ట్రెంత్ ఉంటే అంత మెంటల్ స్ట్రెంత్ ఉంటారనమాట. మీరు డైలీ ఎక్సర్సైజ్ కానీ లేకుంటే ఇటువంటి యాక్టివిటీస్ కానీ చేస్తే, ఈ చేసిన తర్వాత మీరు ఏదైనా చదవండి, మీకంటే మీ యొక్క సబ్జెక్ట్ పరంగా ఏదైనా చదవండి, మీకు ఈజీగా మెదడు గుర్తుంచుకోగలుగుతుంది అనమాట. అంటే ఫిజికల్గా మనం ఫిట్ ఉంటే మెంటల్గా ఫిట్ ఉంటుంది, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. మనం ఏ యాక్టివిటీస్ లేకుండా రన్నింగ్ కానీ లేదంటే ఎక్సర్సైజ్ కానీ ఇటువంటి యాక్టివిటీస్ లేకుండా ఉండే పిల్లల్ని చూడండి, ఇది నేర్చుకున్న పిల్లల్ని చూడండి, చాలా వేరియేషన్ కనపడుతుంది మీకు. మీరు ఇవాళ చదివిరంటే సంవత్సరం తర్వాత చదివినా చెప్పగలుగుతారు అనమాట. అందుకనే ఫిజికల్ యాక్టివిటీ అనేది పిల్లలకు కంపల్సరీ ఉండాలి. శ్రీధర్ గారు నాకు అక్కడ తొర్రూరులోంచి పరిచయం ఆయన, నేను ఎప్పుడు గ్రౌండ్కి వెళ్ళినా కానీ పిల్లల్ని ఒక 10-15 మంది పిల్లల్ని పెట్టుకుని వాళ్ళందరికీ నేర్పిస్తూ ఉంటాడు ఇంట్రెస్ట్గా. ఆ గ్రేట్ థింగ్ ఆయన ఇనిషియేటివ్ తీసుకొని, అంటే సులభం ఏం లేకుండా రూపాయి కూడా డబ్బులు ఆశించకుండా పిల్లలకి ఏదో ఒకటి చేయాలని చెప్పి వాళ్ళు స్వతహాగా వచ్చి మీకు నేర్పించడం అనేది నిజంగా గర్వకారణం. అందరికీ ఒకసారి మనం క్లాప్స్ కొట్టాలి. ఇంకోటి, మనం ఎప్పుడు కూడా అంటే ప్రమాదాలు అనేది ఎప్పుడు కూడా చెప్పొస్తాయి మనకి. ఒక్కో సమయం అంటే మనకి మనం కాపాడుకోవడానికి ఆత్మరక్షణ అనేది ఎంతైనా అవసరం, అవునా కదా? అన్ని సమయాలు ఓడి పక్కన ఉండడు. మనకు ఆ విద్య తెలిస్తే మన దగ్గర కూడా వస్తారా? ఇందాక ఒక్కొక్క పిల్లలు అరుస్తుంటే నాకే భయం వేస్తూ ఉంది, అంటే ఆ సౌండ్కే భయం వేస్తూ ఉంది. రేపొద్దున మీ మీదకి ఎవరైనా అటాక్ చేయడానికి వచ్చినా లేకుంటే ఎవరైనా ఇబ్బంది పెట్టడానికి వచ్చినా మీ యొక్క సౌండ్తోనే వాళ్ళు భయపడి పారిపోయేటట్టున్నారు అనమాట. అట్లా ఉండాలి. గ్రేట్, అది నిజంగా హ్యాట్స్ ఆఫ్. అట్లనే మనం కొట్టకపోయినా కొట్టినంత పని అవుతా ఉంది అక్కడ. సో ఇట్లాంటి వాటిలో యాక్టివిటీస్లో నిజంగా సౌండ్ అనేది కూడా బాగా ఇంపాక్ట్ చూపెడుతుంది వాస్తవానికి. ఆ సౌండ్ ఒక 5-6 మంది పిల్లలు చేసినప్పుడు నేను నిన్న కొంచెం గట్టిగా వచ్చింది అన్నట్టు వాయిస్. మనం కొట్టకపోయినా గట్టిగా ఏం రాని గట్టిగా పోయినామంటే ఆటోమేటిక్గా వాళ్ళు భయపడతారు, ఎవరు ఎంత తోడైనా భయపడతారు, అరే ఎట్లుందేరా బాబు అనిపించి. అట్లే మన అరుపు కూడా ఇంకో చుట్టుపక్కల వాళ్ళు కూడా కొంతమంది ఎవేక్ అవుతారు, అంటే వాళ్ళు కూడా ఎక్కడ దూరంగా ఉన్న వారు మన అరిపినప్పుడు ఇంకొంతమంది వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి అన్నమాట. సో ఆత్మరక్షణ విద్య అనేది ఇప్పుడే కాదు, అంటే మాకు కూడా నేర్పారు కానీ మేము ట్రైనింగ్ క్లాసులలో మాకు కూడా నేర్పారు కానీ ఒక 10-15 రోజులు ఏదో నార్మల్గా నేర్పారు అన్నట్టు. ఏదో జనరల్గా కటాస్ అంటే ఏంది ఏందని జనరల్గా karate అంటే ఏందో చూపించుకోవడానికి జనరల్గా ఒక బాడీని ఎట్లా లిఫ్ట్ చేయాలి అయ్యి ఒక నార్మల్గా నేర్పారు తప్పితే ఇంత ఇంపాక్ట్గా మాకు ఎప్పుడు నేర్పలే. ఒక్కొక్కరు నాన్ చాక్ తిప్పుతా అంటే నాకు కూడా భయం వేస్తుంది, ఏడ తగులుతుందా అని చెప్పి నాకే భయం వేస్తూ ఉంది అనమాట. చాలా బాగా తిప్పారు, డబుల్ చాక్ కానీ సింగిల్ చాక్ కానీ నిజంగా గ్రేట్, బాగా తిప్పారు అవి, ఎక్సలెంట్.
ఈరోజు నరసింహులపేట కేజీబీవీ స్కూల్లో బెల్ట్ గ్రేడింగ్ టెస్ట్కి మన Narasimhulapet PS sub inspector sir మనకు సర్టిఫికేట్స్ అందజేయడానికి మన స్కూల్కి వచ్చారు. సార్కి అందరు బిగ్ క్లాప్స్.
8, 3, 7, 6, go, rock, 6, 8, 2,
మార్షల్ ఆర్ట్స్ యుద్ధ కళ అనేది చాలా important.
she, go,
మీ పిల్లల్ని ఖచ్చితంగా మార్షల్ ఆర్ట్స్ కరాటేలో జాయిన్ చేయించండి గైస్.
8, 3, 7, she, go, rock, 6, 8, 8, 3, 7, she, B, let, good.
మనం ఇప్పుడు నర్సన్నపేటలోని కస్తూర్బా స్కూల్కి వచ్చేసాం. ఇక్కడ పిల్లలు ఎంతో ప్యాషన్తో చూడండి, government స్కూల్స్లో కూడా మా యుద్ధ కళలు చాలా ఇంపార్టెంట్ నేర్చుకోవడం. వీళ్ళంతా మన రేపటి భారతదేశాన్ని ముందుకు తీసుకుపోయే పిల్లలు. వీళ్ళకి ఇలాంటి యుద్ధ కళలు నేర్పడం వల్ల వీళ్ళలో స్ట్రెంత్ లెవెల్ హెవీగా ఉంటుంది. At the same time వీళ్ళ Confidence ఎక్కువగా ఉంటుంది. That time మన ఇండియాకు, మన గ్రామానికి చాలా మంచి పేరు తేవడానికి చాలా దోహదపడుతుంది.
Now third kata. Yanchudan. H, B, 7, she, go, rock, 6, hut, go, H, 7, she, go, shout, me, 7, she, go.
guys, life martial arts చాలా ఇంపార్టెంట్.
ఈ karate సెల్ఫ్ డిఫెన్స్ అనేది కేజీబీవీలలో 2016 నుండి స్టార్ట్ చేశారు. అంటే బాలికలకి ఆత్మరక్షణ అనేది చాలా అవసరం. ఈ ప్రజెంట్ ఉన్నటువంటి సమాజంలో కంపల్సరీగా వాళ్ళని వాళ్ళు రక్షించుకోవడానికి, సెల్ఫ్ డిఫెన్స్ చేసుకోవడానికి karate అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. మన స్కూల్ నుండి చాలా రకాల టోర్నమెంట్లో పార్టిసిపేషన్ చేయడం జరిగింది. నేషనల్ లెవెల్, ఇంటర్నేషనల్ లెవెల్, బొంబాయికి కూడా టోర్నమెంట్కి వెళ్ళడం జరిగింది. చాలామంది పిల్లలు బ్లాక్ బెల్ట్ను కూడా తెచ్చుకోవడం జరిగింది. కాకపోతే 10th class వరకు స్కూల్లో ఉండి ఇక్కడ మా ప్రోద్బలంతో ఇక్కడ చేసేటువంటి క్లాసులు వినడము, అన్ని టోర్నమెంట్లని పార్టిసిపేట్ చేయడము, అటెండ్ అవ్వడం జరుగుతుంది. కానీ దాన్ని ఇంకా పూర్తిగా అంటే ఆ పై స్థాయిలో కూడా పిల్లలందరూ దీన్ని చక్కగా యూజ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇన్ ఫ్యూచర్లో ఈ karate అనేది ఏ పోలీస్ డిపార్ట్మెంట్లో కానివ్వండి, ఇంకా వేరే ఏదైనా ఉద్యోగాలలో కూడా చక్కగా వాళ్ళకి ఉపయోగపడేలాగా ఈ సర్టిఫికెట్స్ అన్ని చాలా బాగా ఉపయోగపడతాయి. అదే కాకుండా స్టూడెంట్స్ ఎవరైనా కూడా వాళ్ళకి ఒక సైడ్ టీచింగ్ చేసుకోవడానికి కూడా యూజ్ అవుతుంది. వేరే స్కూళ్ళలో టీచ్ చేసుకోవచ్చు, అలాగే వాళ్ళ యొక్క స్టడీస్ కూడా కంటిన్యూషన్ చేసుకోవచ్చు. దీన్నే ఒక ఉపాధిలాగా కూడా వినియోగించుకునే అవకాశం చాలా బాగుంది. ఇన్ ఫ్యూచర్లో దీనికి చాలా మంచి ఫ్యూచర్ ఉంటుంది. అందరూ కూడా దీన్ని ఇంకా ఇంకా బాగా యూజ్ చేసుకోవాలి. దీన్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నేర్చుకొని ఏదైతే ఇప్పుడు స్టడీస్లో కనుక ఎట్లాగైతే 10th తర్వాత ఇంటర్ తర్వాత డిగ్రీ ఎట్లాగైతే మనం కోర్సెస్ నేర్చుకొని దాన్ని మనం ఒక ఫ్యూచర్కి ఏ విధంగా మన స్టెప్ కోసం వినియోగించుకుంటున్నామో, అలాగే karate ప్రోగ్రామ్ కూడా ఈ కార్యక్రమాన్ని కూడా చాలా బాగా నేర్చుకొని మీరు అందరూ కూడా సర్టిఫికెట్స్ తెచ్చుకుంటున్నారు. ఆ తెచ్చుకున్నటువంటి సర్టిఫికెట్స్కి సరిగ్గా వినియోగించుకునేలాగా అందరూ దాన్ని జాగ్రత్తగా వాడుకొని మీరు మీ యొక్క ఫ్యూచర్కి దీన్ని కూడా ఒక ఉపాధి, మీకు ఒక జాబ్ వచ్చేలాగా మీ యొక్క సొంత ఇంట్రెస్ట్ పెట్టి, అంటే 10th class తర్వాత కూడా దీన్నే ఇంకా కొనసాగిస్తే ఇంకా ముందు ముందు మీకు చాలా ఉపయోగపడుతుంది. సో ఈ కార్యక్రమాన్ని మా స్కూల్లో ఇంత బాగా ఎప్పటికీ ప్రతి ఇయర్ కూడా సార్ తప్పకుండా క్లాసులు అటెండ్ చేయడము, ప్రతిసారి కూడా పిల్లలకి వాళ్ళకి తగినటువంటి నాలెడ్జ్ని అందించడము, చాలా షార్ట్ పీరియడ్లో కూడా పూర్తిగా పిల్లలు దాన్ని వినియోగించుకోవడం అనేది జరుగుతుంది. మన స్కూల్ నుండి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్కూల్లోకి వెళ్ళినప్పుడు మన పిల్లలు చాలా బాగా ఈ కరాటాని చేసి చూపించడం, అక్కడ పార్టిసిపేషన్ చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఇంకా ముందు ముందు ఇట్లాగే కొనసాగించాలి. అట్లాగే సార్కి కూడా చాలా thank you sir. మా పిల్లలకి, మా స్కూల్కి ఎప్పుడు మీరు ఇంత డెడికేషన్గా క్లాస్ చెప్తున్నారు కాబట్టి వాళ్ళు ఇంత బాగా ఇంట్రెస్ట్గా నేర్చుకుంటున్నారు. Thank you so much.
She! Go shout!
ఇక్కడ.
Hiyan kudan.
Start.
Chai! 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 Chai!